ఇప్పుడు అందిన వార్త, ఏపీ ప్రభుత్వం వరుసగా అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ వస్తోంది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కూడా ప్రక్షాళన దిశగా అయితే కొనసాగిస్తుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నూతన ఇసుక విధానాన్ని అమలుకైతే నిర్ణయించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఇసుక ఉచితంగా ఇవ్వాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. అందులో భాగంగా ప్రభుత్వం విధి విధానాలను అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే రూపొందించింది. రేపటి నుంచి ఇక ఈ విధానం అయితే అమల్లోకి రానుంది. గతంలో ఈ విధాన విధానం పైన విమర్శలు రావడంతో ఈసారి ప్రభుత్వం పక్కాగా అమలుకైతే నిర్ణయించడం జరిగింది. ఉచిత ఇసుక ఎలా ఇస్తారు, ఎవరు ఎలా తీసుకోవచ్చు? రాష్ట్ర ప్రజలకు ఉచితంగా ఇసుక అందించడానికి ఆల్మోస్ట్గా రంగం సిద్ధమైంది. ఈ విధానంలో ఎవరైతే ఇసుక కావాలనుకుంటున్నారో వినియోగదారులు గనుల శాఖకి ఎలాంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు. గతంలో డీడీలు అయి కట్టాల్సి వచ్చేది, ఇప్పుడైతే అటువంటి ఫీజులు చెల్లించక్కర్లేదు. అయితే ఇసుకను మరి మనుషులతో తవ్వి తీయించి లారీల్లో లోడ్ చేయించి మళ్ళీ తిరిగి వాటి ఇసుక డిపోలన్నిటికీ కూడా తరలించినందుకు గనుల శాఖ అయితే కొంత ఖర్చు అవుతుంది కాబట్టి దీన్ని నిర్వహణ వ్యయంగా పిలుస్తూ ఉంటారు. ఆ రీచ్లు డిపోలకు ఉండే దూరం బట్టి ఆ ఫీజులను ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క విధంగా ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో బీ వన్ కేటగిరీ ఇసుక రీచ్లో ఉన్నాయంటున్నారు. వీటిలో యంత్రాలను అయితే ఉపయోగించరు, మనుషులే ఇసుక తవ్వి ట్రాక్టర్ లేదా లారీల్లో అయితే లోడ్ చేయడం జరుగుతుంది. దానికి కనుక అందుకని దీనికి అయ్యే ఖర్చులతో పాటు రీచ్ నుంచి డిపోకి ఇసుక తరలించడానికి అయ్యే రవాణా ఛార్జీలు కూడా వినియోగదారులే భరించాల్సి ఉంటుంది. అంటే నామమాత్రపు ఛార్జీలు మాత్రమే ఈ ఇసుక తవ్వి తీసి అక్కడికి ఇచ్చినందుకు నామమాత్రపు ఛార్జీలు అయితే భరించాలి. జిల్లా కలెక్టర్లు, గనుల శాఖ అధికారులతో కూడిన జిల్లా ఇసుక కమిటీలు ఈ ఫీజులను అయితే నిర్ణయించనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎనభై మూడు బీ వన్ కేటగిరీల రీచ్ల పరిధిలో ఇసుక డిపోలు ఉన్నాయి. ఇవి పద్దెనిమిది జిల్లాల ప్ర ప్రతి పద్దెనిమిది జిల్లాలో కూడా ప్రతిమ ఇన్ఫ్రా, ఎనిమిది జిల్లాల్లో జీసీకేసీ అలాగే ఈ కంపెనీ నియంత్రణలో ఉండడం జరిగింది. ఈ కంపెనీల ప్రతినిధుల సమక్షంలో గనుల శాఖ అధికారులు నిల్వలను తనిఖీలు చేశారు. మొత్తం నలభై మూడు లక్షల టన్నులు ఇసుకున్నట్లుగా ప్రాథమికంగా నిర్ధారణ అయితే జరిగింది. ఇక ఇసుకని సోమవారం నుంచి ప్రజలందరికీ కూడా ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఎవరైనా కావాలంటే ప్రజలే నేరుగా డిపో వద్దకు లారీ, ట్రాక్టర్, ఎడ్ల బండి వంటి వాహనాలు తీసుకుని వెళ్ళి ఇసుక తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ ఇసుక అవసరం ఉన్నవారు ఆన్లైన్లో బుక్ చేసుకునే ఏర్పాటు కూడా చేస్తున్నారు. నిర్వహణ ఛార్జీలు ఇంకా గ్రామ పంచాయతీలకి ఇచ్చే ఎనభై ఎనిమిది రూపాయలు ఫీజును ఆన్లైన్లోనే చెల్లించేలాగా గూగుల్ పే, ఫోన్పే ద్వారా ఇవన్నీ కూడా అమౌంట్లు అయితే చెల్లించే విధంగా అయితే పెట్టారు. త్వరలోనే దీనికి సంబంధించి మరిన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ క్లియర్గా అయితే చెప్పబోతున్నారు. సో రేపటి నుంచి ఇసుక ఉచితంగా తీసుకెళ్ళవచ్చు.